తెలంగాణ ప్రజలను జాగృతి చేసేందుకు కల్వకుంట్ల కవిత పాదయాత్ర చేస్తుందని తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకురాలు నూకల రాణి తెలిపారు. జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత జన్మదినం సందర్భంగా వరంగల్ కాశిబుగ్గ రంగనాథ స్వామి దేవాలయం వద్ద కేక్ కట్ చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను సన్మానించి కాశిబుగ్గ మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాగృతి ఎక్కడిది అని అన్నవారికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని, నేటి నుండి జాగృతికి పూర్వ వైభవం తీసుకొస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. రానున్న రోజులలో ప్రతి మహిళకు జాగృతి అండగా ఉంటుందని తెలిపారు.
వరంగల్ కాశిబుగ్గ శివాలయం దగ్గర ఈరోజు కవితక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. మా తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము కవితక్క పుట్టినరోజు సందర్భంగా ఎప్పుడు కానీ ప్రతి సంవత్సరము అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేస్తాము. అది కేవలం కవితక్క పుట్టినరోజు మాత్రమే ఆ రోజునే మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. మహిళలందరినీ కూడా పెద్ద ఎత్తున పిలుస్తాము, వాళ్లకు మహా అన్నదాన కార్యక్రమం జరిపిస్తాము, వృద్ధులకు చీరల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ నాయకులకు శాల్వలు షీల్డ్లతో సత్కరించడం కూడా జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అక్క ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మహిళల్లో చైతన్యం మళ్ళీ నింపాలని ఒక ఉద్దేశంతో జాగృతిని జాగృతం చేసి అదేవిధంగా ప్రతి ఒక్కరు మళ్ళా గుర్తుండిపోయే విధంగా మేము ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. నూకల రాణి, రాష్ట్ర నాయకురాలు, మహిళా నాయకులు.
తెలంగాణ ప్రజలను జాగృతి చేసేందుకు కల్వకుంట్ల కవిత పాదయాత్ర చేస్తుందని తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకురాలు నూకల రాణి తెలిపారు. జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత జన్మదినం సందర్భంగా వరంగల్ కాశిబుగ్గ రంగనాథ స్వామి దేవాలయం వద్ద కేక్ కట్ చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను సన్మానించి కాశిబుగ్గ మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాగృతి ఎక్కడిది అని అన్నవారికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని, నేటి నుండి జాగృతికి పూర్వ వైభవం తీసుకొస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. రానున్న రోజులలో ప్రతి మహిళకు జాగృతి అండగా ఉంటుందని తెలిపారు.